తెలిసిందే. కూటమి ఎంపీల విజ్ఞప్తితో అరకు ఆర్గానిక్ కాఫీ స్టాల్ ఏర్పాటుకు లోక్సభ స్పీకర్ అనుమతి ఇచ్చారు. కొన్ని రోజుల కిందటే ఈ కాఫీ స్టాల్ ప్రారంభమైంది. అరకు కాఫీ స్టాల్ ప్రారంభోత్సవానికి తనను పిలవలేవని ఆమె ఆరోపించారు. అరకు నియోజకవర్గ ఎంపీనైనా తనను పిలవకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఇది ఖచ్చితంగా తనను అవమానించడమేనని తనూజా రాణి ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాణిని, అరకు పార్లమెంటేరియన్ని. అయితే నిన్న జరిగిన inauguration, Araku coffee stall inauguration మన పార్లమెంట్ లో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ కి స్థానిక అరకు ఎంపీని పిలవకపోవడం బాధాకరం. అయితే ఈ అరకు స్టాల్ ని ఇనాగ్రేట్ చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం, మనందరికీ proud moment. Especially people from tribal కాన్స్టిట్యున్సీకి చెందిన పీపుల్ అందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన అరకు కాఫీ పార్లమెంట్ లో స్టాల్ పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాంటి అంత మంచి విషయాన్ని అరకు స్థానిక ఎంపీగా ఉన్న నన్ను ఇన్వైట్ చేయలేదు. కానీ ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి మీ మీడియా ముందుకు రావడానికి గల ప్రధాన కారణం నన్ను ఇన్వైట్ చేయలేదు అన్నది కాదు. ఇన్వైట్ చెయ్యకపోయినా నేను ఫీల్ అవ్వలేదు, బాధపడలేదు, చింతించలేదు. కానీ ఈ ప్రాసెస్ జరుగుతుంది, అరకు కాఫీని పార్లమెంట్ లోకి తీసుకుని వచ్చి పెడతాము అనే ఆలోచన మీకు కలిగింది. కలిగిన రోజే అక్కడ మన ఎంపీ ఉన్నారు, మన సమస్యల మీద ఆమె పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు, ఆమె వాయిస్ ని వినిపిస్తున్నారు పార్లమెంట్ లో. అలాంటప్పుడు అంత మన కోసం ఫైట్ చేసే ఆమెకి ఒక్కసారి చెప్పాలని అనిపించలేదా అని. For jaggery, it is famous for tamarind. ఇట్లాంటి స్పైసెస్ ఎన్నో ఉన్నాయి. అరకు కాఫీ మాత్రమే అరకుకి ఫేమస్ కాదు. Araku famous for all the spices. ఇట్లా ఎన్నో ఉన్నాయి. అట్లాంటివన్నీ కూడా మనం బయటకు తీసుకుని వచ్చి ఇక్కడ పార్లమెంట్ సాక్షిగా ఎంతో మంది ఎంపీలకు కానీ, స్పీకర్లు కానీ, లేకపోతే ఇక్కడున్న నిన్న పార్టిసిపేట్ చేసిన అందరికీ మనం తెలియజేయవలసిన పరిస్థితి ఉండేది, ఒకవేళ నన్ను కూడా పార్టిసిపేట్ చేయగలిగితే. అదే విధంగా ఈ రోజు నిన్న జరిగిన ప్రోగ్రామ్ లోని అరకుకి ఫేమస్ అయిన దింసా నృత్యం ఉంది. నిజంగా ఒక 10 మందిని మనం తీసుకొని వచ్చి ఆ నృత్యం కూడా అందరికీ తెలియజేసే వాళ్ళం. ఇట్లాంటివి ఎన్నో ఉన్న అరకుని ఓన్లీ వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చి ఇప్పుడు నేను రైతుల్ని తీసుకుని రావాలి అనేసి నేను అనుకున్నాను. కానీ పక్కనే ఉన్న ఎంపీని పట్టించుకునే వాళ్ళు రైతులను అంత దూరం నుండి ఎక్కడి నుండి తీసుకువస్తారు? అది నా భ్రమ కాకపోతే.